హాయ్ హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. మా అమ్మ వస్తే ఏదో ఒక తెలియని హ్యాపీనెస్ అనమాట. సరిగ్గా వీడియోస్ కూడా పెట్టడం లేక క్షమించాలి నన్ను అందరూ. Thank you so much ప్రతి ఒక్కరికి, సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇదో మా వారైతే, నేనైతే ఇప్పుడైతే రెడీ అయ్యాను అనమాట. ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అని తెలియదు. మా వారైతే మీరే వెళ్ళరండి, నేను ఇంట్లోనే ఉంటాను. నేను జస్ట్ అట్లా సింపుల్గా రెడీ అయినా అంతే. నెత్తికి ఆయిల్ పెట్టుకున్నా కాబట్టి నూనె అమ్ముకునే దానిలాగా బాగానే ఉన్నా, పర్వాలేదు. చాలా క్యూట్ ఉన్నాను అనమాట. బాబు అయితే అసలు కింద ఒక్క నిమిషం కూడా వదలలే, నేను వస్తా నేను వస్తా నేను వస్తా నేను వస్తా అని. మా అమ్మ ఇంకెక్కడ వెళ్ళిపోతుందో అని భయము. బట్టలు అయితే మొత్తం అన్నీ వాషింగ్ మిషన్కి వేసేసామండి. ఇక్కడైతే మా బిల్డింగ్లో వాటర్ ప్రాబ్లం అంటే ప్రాబ్లం ఏం లేదు. ఇన్ని రోజులు ఓనర్ జిమ్ ఒక ఉంది మా ఇంటి దగ్గర, ఆయన వదులుతుండే నీళ్ళు. ఇప్పుడు ఓనర్కి ఏదో కొంచెం ప్రాబ్లం వచ్చేసి ఇక ఓనరే వదులుతుండు, అందుకని చెప్పేసి నీళ్ళు ఎక్కువ వదలడం లేదు. మా చెట్లలో పూలు చూసారా ఎంత అసలు ఎన్ని ఒక 10 పూలు దాకా వదిలాయి. అన్నీ దేవుడికైతే పెట్టేశాను. ఇప్పుడైతే ఇక ఇంకా ముగ్గులు అయితే అసలు చెప్పలేదు, చెట్టు అంత మంచిగా ఉంది అసలు. ఇక ఇంకా ఎంత మంచిగా ఉందో అస్సలు, ఎంత హ్యాపీ అనిపించిందో. ఇది సోదంతా మనకెందుకు, ఫస్ట్ పాయింట్కి రా అంటారేమో. నిజంగానే అలా అనకండి. మేమైతే ఇప్పుడు బయటికి అయితే వెళ్ళాలని రెడీ అయ్యామన్నమాట. నేను, మా అమ్మ, నా కూతురు, నా కొడుకు రెడీ అయ్యేసి వెళ్తున్నాం అన్నమాట బయటికి. అందుకోసం అని చెప్పేసి మా అమ్మతో ఒక స్వీట్ మూమెంట్లా ఉంటుంది కదా. మా వారిని కూడా పిలిచాను, నేను రాను మీరైతే వెళ్ళి రండి అని చెప్పారు. అందుకని చెప్పేసి మేమైతే వెళ్తున్నాం. ఎక్కడికో కాదు, చిన్న షాపింగ్కి, స్మాల్ షాపింగ్కి. మా అమ్మ వచ్చినప్పుడు ఇంకా ఎన్ని షాపింగ్ చేసామో అస్సలు తెలియదన్నమాట. అందరూ కంటెంట్ ఏంటి అని అడుగుతున్నారు. మన ఛానల్లో ఎక్కువ వచ్చేసి జర్నీస్ కంటెంట్ ఉంటాయి, అలానే ఇట్లా ట్రిప్స్ కానీ ఇది షాపింగ్ కంటెంట్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. కుకింగ్ ఛానల్స్ కూడా అప్పుడప్పుడు బోర్ కొట్టుకోకుండా కుకింగ్ కూడా పెడుతుంటాను. ఇది ఇప్పుడైతే మేము సిటీకి అయితే వచ్చేసాము. సిటీ అంటే మేము కూడా సిటీలోనే ఉండేది, టౌన్ కంటే ఇక్కడ కొంచెం షాపింగ్ చేయడానికైతే వచ్చేసామన్నమాట. ఏవేవో అనుకొని వెళ్ళాం, కానీ ఏదో చూసారా మా అమ్మ నా కూతురు వెనకాల ఉన్నారు. మా ఇంటికి దగ్గరలోనే షాపింగ్, దూరం కూడా కాదు. ఇక అంత దానికి ఇంత ఆర్భాటం అవసరమా అంటారు అనమాట. ఇక మేము ఎప్పుడూ ఇంకా తిరిగే చోటు కాబట్టి ఇదేం పెద్ద అట్లా అనిపించదు. ఇది సిగ్నల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడే షాపులు అన్నీ మాకు ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి. పెయింట్ దగ్గర ఇంకా సిమెంట్వి, మిషన్వి, అలానే పైప్స్ కానీ, లెదర్ పైప్స్ కానీ, టైల్స్ కానీ, షీట్లు ఉంటాయి కదా ఇంటి పైకి వేసే షీట్లు కానీ, డ్రెస్సెస్ కానీ, గోల్డ్ షాపులు కానీ, ఫ్యాన్సీ స్టోర్లు కానీ, ఇదే హోటల్స్, మళ్ళీ మనకి తినడానికి ఏ ఫుడ్ అయినా కూడా ఈజీగా దొరికిపోతుంది. మేము ఏమంటే బెడ్షీట్ల దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. చలికాలం కదా, ఇప్పుడే కొనాలా అని అనకండి. మా అమ్మ ఎప్పుడు వచ్చినా కూడా ఊరికి బెడ్షీట్లు తీసుకెళ్తుంది. అట్లనే ఇక శారీస్ అట్లా ఎక్కువ షాపింగ్ చేస్తుంటుంది. శారీస్ వీడియో కూడా తీసాను, అది కూడా పోస్ట్ చేస్తాను. అది ఎడిటింగ్లో ఉంది, ఇంకా అట్లనే పెట్టేశాను. ఇది ఒక్కటే ఎడిటింగ్ చేశాను ఈరోజు. బెడ్షీట్లు అయితే చాలానే ఉన్నాయి. ఇది జంకానాల టైప్ ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి చాలా చాలా బెడ్షీట్లు ఉన్నాయి. నాకైతే మా అమ్మ ఇంతకుముందు ఒక బెడ్షీట్ అయితే తెచ్చిచ్చింది నాకు, అది చాలా బాగుండింది. అలాంటిదే కావాలి అన్న, సరేలే అని ఇక్కడికైతే వచ్చాము. ఇంతకుముందు వేరే పెద్ద మాల్కి వెళ్ళేవాళ్ళం, అక్కడ చాలా రేట్ అనమాట. మేము రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళైనా కూడా చాలా రేట్ వేస్తారు. మా అమ్మ అయితే వేరే షాప్ అయితే ఇప్పుడు ఎంచుకొనింది. ఇదైతే నార్మల్గా చాలా బాగుంటాయి, క్వాలిటీ పరంగా అయితే సూపర్ ఉంటాయి. నాకైతే భలే నచ్చాయి అనమాట ఇక్కడ బెడ్షీట్లు. ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. మా అమ్మ అయితే ఇక్కడ చాలాసార్లు వచ్చింది, నేను రావడం మాత్రం ఫస్ట్ టైం ఇక్కడికి. ఇంతకుముందు ఒకసారి బెడ్షీట్ అయితే తెచ్చింది అప్పుడే ఇక్కడ నాకు. అందుకని అలాంటివి ఎక్కడైనా ట్రావెలింగ్స్ వెళ్ళినప్పుడు, ఎక్కడైనా స్టే చేసినప్పుడు కానీ చాలా బాగా యూజ్ అవుతాయి. అందుకనమని ఒక 3 బెడ్షీట్ అయితే తీసుకున్నాము. నాకైతే 2 ఇప్పించింది మా అమ్మనే. మా అమ్మ డబ్బులే, నా డబ్బులు అయితే కాదు. పాపం మా అమ్మ నా కోసం ఇప్పించింది. మా అమ్మ అయితే ఒకటి తీసుకుంది చాలని చెప్పేసి. అంత మంచి అమ్మ ఉండాలన్నమాట. నిజం చెప్పాలంటే మా అమ్మ ఇక్కడికి వచ్చినప్పుడు ఇంకా ఎంత ఖర్చు, 2 శారీలు ఇప్పించింది నాకు, ఒక బెడ్షీట్ 2 బెడ్షీట్లు ఇప్పించింది. ఇవి చూసారా కుండ, ఆ కుండలు కూడా దొరుకుతాయి అన్నమాట ఇక్కడ చల్లనీళ్ళకి. కానీ ఇక్కడే వెదర్ చాలా కూల్ ఉంటుంది, ఇక కుండ అవసరమా ఇంకా అనొచ్చు. ఇంటికైతే రిటర్న్ అయితే బయలుదేరుతున్నాం మేమైతే. వస్తూ వస్తూ అదే కాయగూరలు మళ్ళీ వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్నాము. ఇక వేరే ఒక ఆయనకు వచ్చేసి గోబీ, మేమైతే గోబీ తీసుకున్నాం అట్లానే. ఇక డస్ట్బిన్ పాడైపోయింది, చాలా రోజులు అయిపోయింది, పగిలిపోయింది. అదైతే చెత్త గాడి వస్తుంది, చెత్త గాడికి అయితే వేసేసాము. ఇదో ఈ బెడ్షీట్ కూడా తీసుకున్నా. పాప అయితే అస్సలు ఆగడం లేదు, గోబీ తీసుకొని బెడ్షీట్ తీసుకొని ఉరుకుతుంది. మా అమ్మ అయితే ఇంకా 2 బెడ్షీట్లు తీసుకొని కాయగూరలు అట్లనే ఇంకా ఏమేమో తీసుకున్నాము, అవన్నీ పట్టుకొని వస్తుంది. వస్తూ వస్తూ ఇక్కడే ఒక దారిలో డస్ట్బిన్ కూడా తీసుకున్నాం. ఈ మా ఇంటి దగ్గరకు వచ్చేసరికి ఇంత అయిపోయింది. 5కి రీచ్ అయిపోయాము, వచ్చేసరికి 6:30 అయిపోయింది. 1.5 అవర్ అంతే మన ఏంటి షాపింగ్ అనమాట. ఇది డస్ట్బిన్ ఒకటి తీసుకున్నాం, బెడ్షీట్లు ఇవన్నీ తీసుకొచ్చేసాం అనమాట. డస్ట్బిన్ అయితే కొంచెం చిన్నదనే అనిపించింది కానీ ఇంకా ఎక్కువ వేయకూడదు అనిపించింది. ఇది వచ్చేసి ఇంకా బెడ్షీట్లు అయితే తెచ్చాను కానీ ఎలా ఉన్నాయో అలానే పెట్టా యథావిధిగా. ఇక మా వారైతే బయట నిలబడ్డారు. నేనైతే ఇక మార్నింగ్ వచ్చేసి మా వారికి హాయ్ చెప్పమంటున్నా. బాబు అయితే కెమెరా చేయగానే హాయ్ అంటున్నాడు అనమాట. ఎందుకంటే నిన్న తెచ్చిన బెడ్షీట్లు చూపించలే కదా, అందుకని చెప్పేసి చూపిద్దాం ఏ బెడ్షీట్లు తెచ్చాను అని, ఎలాంటివి ఉంటాయి క్వాలిటీ, మనం కూడా తీసుకోవాలంటే ఎలా అని బాగా ఒక ఐడియా అనేది ఉంటుందన్నమాట.
చాలా హ్యాపీ అనిపించింది. మనం బెడ్స్ మీద కానీ 3/4 అట్లుంటాయి కదా bed, double cot, single cot, fourth cot వచ్చాయి ఇప్పుడు కొత్తగా. దాని మీద కూడా ఈజీగా మనకి మ్యాక్సిమం సెట్ అయిపోతాయి. అలాంటి బెడ్షీట్లు అయితే తీసుకున్నా. అలానే నేను ఎక్కడికైనా పిల్లలు ఉంటారు కాబట్టి ఇంకా ట్రావెలింగ్ అక్కడ ఇక్కడ గుళ్ళకి గోపురాలకి అలా తిరుగుతుంటాం, అక్కడ కూడా ఈజీగా అయిపోతుంది అనమాట తీసుకెళ్ళడానికి. చాలా అసలు ఎంత ఒక చిన్న కవర్లో అట్లా బ్యాగ్లో కూడా మనం హ్యాండ్ బ్యాగ్లో కూడా క్యారీ చేయొచ్చు, అంత బాగుందన్నమాట బెడ్షీటు. దాన్ని అయితే మీతో షేర్ చేసుకోవాలనుకున్నా ఈరోజు. ఒక క్లారిటీ వస్తుందన్నమాట. ఒక ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినా ప్లీజ్ దయచేసి ఒకసారి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ అనేసి మళ్ళీ యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ వస్తుంటాయి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎండ్ దాకా చూస్తేనే అర్థమవుతుంది, మీకు కూడా కామెంట్ పెట్టడానికి ఒక రీజనబుల్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నేను బెడ్షీట్లు అయితే చూపించాలనుకుంటున్నా, ఎలా ఏంటి అని. ఎందుకు నాకు ఆ బెడ్షీటే కావాలనిపించింది అని అంటే, ఇంతకుముందు నాకు డెలివరీ అయినప్పుడు మా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అలాంటిది మా అమ్మ ఆల్రెడీ ఒకటి తెచ్చిచ్చింది అని చెప్పా కదా. అప్పుడైతే ఈజీగా క్యారీ చేశాను అనమాట నేను. చాలా హ్యాపీ అనిపించింది. మా వారికి అయితే ఇంకా చెప్పలేను అనమాట, అంత బాగా అనిపించింది అది. బెడ్షీట్ వచ్చేసి ఒక సింగిల్కే కానీ ఎంత నీట్గా స్మూత్గా ఒక దూదిలా ఉందన్నమాట. ఎక్కువ బరువు లేకుండా కప్పుకున్నా కూడా అట్లుందనమాట. మనం చలికాలం కానీ అట్లనే వర్షాకాలము అట్లనే వేసవి కాలంలో కూడా ఈజీగా మనం క్యారీ చేసుకోవచ్చు, అంత బాగుందన్నమాట బెడ్షీట్. అందుకని చెప్పేసి అదే కావాలని పట్టుబట్టి మళ్ళీ వెళ్ళాను అనమాట. దొరుకుతుందో లేదో దొరుకుతుందో లేదో అనుకున్నా కానీ నా గుడ్ లక్ అనమాట, నిజంగానే దొరికింది. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ఒక వేరే కలర్ తీసుకుందాం అనుకున్నా కానీ అక్కడ ఉండి ఇంకా 4. నేనేమంటే ఇక ఒకసారి చూద్దాం క్వాలిటీ ఎలా ఉందో, ఫస్ట్ వచ్చిన క్వాలిటీ బాగుందా లేదా అని చెప్పేసి ఎగ్జాంపుల్ అయితే చూశాను. ఇదైతే మా అమ్మ నాకు తీసుకో అన్నది, నాకు వద్దు ఇది, నేను ఇంకోటి బ్లాక్ తీసుకుంటా అన్న. ఇక్కడ తెచ్చిన తర్వాత డిసిషన్ అయితే చేంజ్ చేసుకున్నాం. మా అమ్మ ఆల్రెడీ బ్లాక్ది ఒకటి ఉంది కదా, ఇంకా ఇది నాకు ఇచ్చేసేయి బ్లాక్ది, ఇదైతే నువ్వు తీసుకో అన్నది పింక్ది. సరేలే రెండు ఒకేలానే ఉన్నాయి కదా, ఇక ఎందుకులే అని చెప్పేసి నేనైతే ఇదే తీసేసుకున్నా. చూసారా ఇలా ఫోల్డ్ చేసి ఇంత ఇంత అంత ఇది ఎక్కువ సాగమన్నమాట, ఎలా ఉండేవి అలానే ఉంటుంది. వాష్ చేసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్ అనిపిస్తుంది. మనం ఎక్కువ బరువు అట్లా ఏం లేకోకుండా ఈజీగా చేయొచ్చు. ఇక ఇదైతే నేను తీసుకున్నా. మా అమ్మ అయితే నాకు ఇచ్చేసే బ్లాక్ది ఆల్రెడీ ఉందంటే సరేలే ఇంకా ఇదైతే మా అమ్మ తీసేసుకుంది. పింక్ది అయితే నేను తీసేసుకున్నా. ఇవి నార్మల్ ఒక 500కి 2 బెడ్షీట్ వస్తాయి కదా, అవైతే సాగుతాయి అన్నమాట. ఇట్లా లాగితే అక్కడ ఇక్కడ సాగి ఒక ఒక విధంగా అయిపోతాయి. ఇవైతే అలా అస్సలు కావు, చాలా బాగుంటాయి చెప్పేసి ఇదైతే నేను తీసుకున్నా.
ఇది చూసారా ఎలా ఉందో అసలుకి. ఇది మామూలు మనం త్రిబుల్ కాట్, డబల్ కాట్ ఉంటుంది కదా, అట్లా కూడా వేసుకోవచ్చు అనమాట. కాట్ మీద కానీ సింపుల్గా ఉంటుంది, ఎక్కువ గలీజ్ చేయకోకుండా పిల్లలు కూడా మంచిగా ఉంటాయి. అంటే కాటన్ అయితే కొంచెం లా ఉంటాయి అన్నమాట. ఇదైతే కొంచెం చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. ఇది రెండు తీసుకున్నా, పింక్ది అయితే నేను తీసుకున్నా, బ్లాక్ది అయితే మా అమ్మ తీసేసుకుంది. ఇక్కడ బెంగళూరులో, నిజంగా బెంగళూరులోనే కాదు వేరే చోట ఎక్కడైనా కానీ మరి చలికాలం బెడ్షీట్లు చాలా రేటు ఉంటాయి అన్నమాట. ఇది కూడా మేము వేసవి కాలంలో కొనుక్కుంటే చాలా మంచిగా పడ్డాయి, కానీ ఇప్పుడు చాలా కొంచెం ఎక్కువే పెట్టామనిపించింది. కానీ బెడ్షీట్లు మాత్రం చాలా బాగున్నాయి. ఇక ఎక్కువ తక్కువ అని చూడకూడదు, మంచిగా ఉండే దగ్గర మనం గోజాడకూడదు అనమాట. వాళ్ళు ఎంత చెప్తే అంతనే ఇచ్చాము. ఇక చలి ఒక్క రూపాయి కూడా కాంప్రమైజ్ అన్నారనమాట. ఇప్పుడు అన్నీ అట్లనే ఉన్నాయి, బట్టలు కానీ సేల్స్ కానీ ఎక్కడ చూసినా కాంప్రమైజ్ లేదనమాట. సరేలే అని చెప్పేసి ఇదొకటి. ఇది వచ్చేసి నార్మల్గా సిమెంట్ కలర్ ఉంది, మనకు అట్లా వీడియోలో ఇలా ఉంది. ఎల్లో కలర్తో ఫినిషింగ్ ఇచ్చారు, flowers, white flowers, yellow colour flowers. చాలా నిజంగా యూనిక్గా కనిపిస్తుంది. ఇది కూడా అంత లేదు కానీ మంచిగా ఎక్కడికైనా వెళ్తే పరుచుకోవడానికి అట్లా తీసుకెళ్ళొచ్చు అనమాట. జర్నీస్ టైంలో మనం కార్లో అట్లా ఉంటే తీసుకెళ్ళొచ్చు అనమాట. ఎక్కడికైనా ట్రావెలింగ్ అయితే తీసుకెళ్ళలేము, కొంచెం లగేజ్ చూసుకోవాలి కదా. మనం ఇట్లా తీసుకో వెళ్ళేది ఉంటుంది కదా, అట్లా ర్యాక్ లాగా, దాంట్లోకి అయితే ఈజీగా పట్టుకొని తీసుకెళ్ళొచ్చు. కానీ మేమేమంటే ఇక ఇదైతే లోపలైతే ఇలా ఉంటుంది. కొత్తవి బెడ్షీట్లు అయితే తీసుకొచ్చామన్నమాట నిన్న. అవి ఎలా ఉన్నాయో మీరే చెప్పాలి. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసాయి, చాలా బాగున్నాయి. ఇక మీకు ఎలా అనిపించిందో ఇక మీరే నాతో కూడా చెప్పాలన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది ఈ బెడ్షీట్లు తీసుకున్న దానికి. నాకైతే రెండు ఇప్పించింది పాపం మా అమ్మనే. మా అమ్మ అయితే పాపం ఒకటే తీసుకుంది. మా అమ్మ ఇక అంతే, ఇంకా పిల్లలు బాగుండాలని ఎప్పుడు వచ్చినా కూడా ఏదో ఒకటి ఇలానే చేస్తుంటుంది. మీకు కూడా ఇలా అమ్మ లేదని తీసిస్తారా లేదా కామెంట్ చేయండి. మా అమ్మ అయితే ఏదైనా కానీ డబ్బులు అయితే అస్సలు ఉండించుకోదు, తీసుకో అది తీసుకో ఇది తీసుకో అంటుంటుంది. శారీస్ కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తే ఎలాంటివి ఎలాంటివి తీసిచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. ఇలానే సబ్స్క్రైబ్ చేసుకుంటూ మంచిగా లైక్ చేయండి.